మీకు ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చిన డ్రెస్సెస్ అనేవి షేర్ చేస్తాను. చాలా చాలా తక్కువ ప్రైస్, రెడీమేడ్ డ్రెస్సే మీకు జస్ట్ ఓన్లీ 750 రూపీస్కే ఉందండి మన దగ్గర. ఇస్తున్నాను. అసలుకి డిజైన్ కానీ కలర్ కానీ వైట్ మీద చాలా బాగా మల్టీ కలర్ వచ్చిందండి. అంటే డిజిటల్ ప్రింట్ అనమాట. నేను Nyra cut అని చెప్పాను కదా, ఇదిగోండి Nyra cut కొంచెం లాంగ్ వస్తుంది టాప్.
మనకి ప్రతిదానికి ఇట్లా ఒక బొమ్మ ఉంటుంది. ఇది ఇక్కత్ టైప్లో వచ్చింది. యాక్చువల్లీ ఇది నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి ప్యాంట్, ఇది వచ్చేసి డ్రెస్. ఇదిగోండి, చాలామంది అడుగుతూ ఉంటారు కదా, 3XL కావాలి మాకు, 2XL కావాలి మాకు. సో దీంట్లో మనకి XL, XXL, 3XL, 2XL.
చేసిన Movie అయితే రిలీజ్ అయిపోయింది. నేను చాలామంది అడుగుతున్నారు సీరియల్ Shooting, సీరియల్ Shooting అది ఇది అని చెప్పి. So hello, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నా, చాలా హ్యాపీ ఉన్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్, ఈ వీడియోలో మీకు ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చిన డ్రెస్సెస్ అనేవి షేర్ చేస్తాను. చాలా చాలా తక్కువ ప్రైస్, రెడీమేడ్ డ్రెస్సే మీకు జస్ట్ ఓన్లీ 750 రూపీస్కే ఉందండి మన దగ్గర. ఫుల్ కాటన్ అనమాట. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఏమన్నా మీకు ఇప్పుడు నేను చూపించే ప్రొడక్ట్స్లో Nyra cut చూపిస్తా, ఫుల్ కాటన్ చూపిస్తానండి. అన్నీ కూడా 3 పీస్ రెడీమేడ్ అనమాట. మీరు ఏదేదో అని మాత్రం అనుకోవద్దు, చాలా చాలా బాగుంటాయి. ఇంకా మన వీడియోలో చాలా విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా అండి? సో చాలా ఎగ్జైటెడ్ ఉంది, అన్ని మంచి మంచి డిజైన్స్ షేర్ చేస్తానండి మీకు. మంచి మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చా. మీరు వేసుకుంటే ఏదో ఒకసారి వేసుకున్నామా తీసి పక్కన పడేసామా అన్నట్టు కాకుండా ఎక్కువ రోజులు ఉండేటట్లు తీసుకొచ్చానండి. చాలా చాలా బాగున్నాయి. సో స్క్రీన్ మీద నెంబర్, ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఏమన్నా నచ్చితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసుకున్న డ్రెస్ గురించి అడుగుతూ ఉంటారు. ఇది ఫుల్ కాటన్ అండి, ఫుల్లీ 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 కాటన్ అనమాట. ఇది Nyra cut. మనకి ఇక్కడ వచ్చేసి మంచిగా థ్రెడ్ వర్క్తో డిజైన్ వచ్చేసింది. కాటన్ చున్నీ, నెక్స్ట్ కాటన్ ప్యాంట్, మొత్తం అంతా ఇది కాంబో సెట్. చాలా చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఇదేంటంటే లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఈ కలర్ డ్రెస్సెస్ చాలా మంది ఇష్టపడతారు. నాకు ఎందుకో చూసిన వెంటనే కేటలాగ్లో భలే నచ్చేసింది. సో మెయిన్లీ మనకి ఈ డ్రెస్కి వచ్చిన అందం ఏంటి అంటే ఈ చివర్లను మనకి ఈ విధంగా లేస్ వచ్చింది చూసారా, థ్రెడ్ లేసు చాలా బాగుంది. మొత్తం అంతా ఇది వైట్ అండ్ అంటే కొంచెం cream colour and lemon yellow colour combination super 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 ఉందండి. ఆ డ్రెస్ కాంబినేషన్ అయినా ఏదైనా కూడా చాలా బాగుంది.
అమ్మా అమ్మా, క్రీమ్ అంటేనే White.
Yeah, white. So ఇది మీరు తీసుకోవాలి అనుకుంటే ప్రైస్ only.
Cream biscuit.
So friends, ఈ డ్రెస్ ప్రైస్ ఓన్లీ 1199 రూపీస్ అండి, అరౌండ్ 1200 రూపీస్. ప్లస్ ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్కడికైనా 100 కలెక్ట్ చేస్తున్నానండి నేను, అంతకంటే ఎక్కువ తీసుకోవట్లేదు. చాలామంది రాజస్థాన్ అంటున్నారు, అటు అంటున్నారు, ఇటు అంటున్నారు. కానీ 3 పీసెస్ తీసుకుంటే మీకు అసలు షిప్పింగ్ ఛార్జే ఉండదండి. 2 తీసుకున్నా ఉంటుంది, కానీ 3 తీసుకుంటే మాత్రం మన దగ్గర డ్రెస్సెస్ కలెక్షన్ చాలా ఉన్నాయి. సో మీరు వీటిల్లో ఏమైనా 3 సెలెక్ట్ చేసుకుంటే అసలు షిప్పింగే ఉండదు. 2 తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అయితే ఉంటుంది. అన్ని రకాలు ఉన్నాయి, Nyra cut, Alia cut, 3 piece something ఇవన్నీ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. వాట్సాప్లో పిక్స్ పెట్టమన్నా నేను పెడతాను, ఓకేనా? సో ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి, చున్నీ వచ్చేసి మనకి ఇలా పెద్ద చున్నీ వచ్చేసింది దీనికి. చాలా బాగుంది, అంటే చాలా అఫీషియల్గా ఉంది, ఎప్పుడు వేసుకునే ఎప్పుడు వేర్ చేసే. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇక్కడంతా కూడా Nyra cut అండి, చికెన్ వర్క్ వచ్చింది అనమాట ఇక్కడంతా. సో డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మనకి 3 పీస్ చున్నీ వస్తుంది, డ్రెస్ వస్తుంది, టాప్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ సూపర్ సూపర్. ఇదిగోండి డ్రెస్ అంతా ఒకసారి చూపిస్తున్నాను. అసలుకి డిజైన్ కానీ కలర్ కానీ వైట్ మీద చాలా బాగా మల్టీ కలర్ వచ్చిందండి, అంటే డిజిటల్ ప్రింట్ అనమాట. నేను Nyra cut అని చెప్పాను కదా, ఇదిగోండి Nyra cut కొంచెం లాంగ్ వస్తుంది టాప్, కింద మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది చూసారా. ఇదిగోండి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి, 3/4 హ్యాండ్స్. ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి మంచి డిజైన్ వచ్చేసింది. డ్రెస్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇదే వేసుకుందాం అనుకున్నా, సర్లే ఈసారి ఇంకెప్పుడైనా వేసుకోవచ్చులే అని చెప్పి ఇంక అలా ఉంచాను. నేను తీసుకొచ్చే ప్రతి ఒక్క దాంట్లో నేను ఒక డ్రెస్ తీసుకొని దాచిపెట్టుకుంటానండి, మంచిగా వేసుకుంటాను. ఇంకా నేను కూడా షాపింగ్ చేసినట్టే మీతో పాటు. ఇదొకటి. దీని ప్రైస్ కూడా మనకి జస్ట్ ఓన్లీ వచ్చేసి 1199 రూపీస్కి ఈ డ్రెస్ కూడా అవైలబుల్గా ఉంది. సూపర్, చాలా చాలా బాగుంది, చాలా లాంగ్ కూడా వచ్చింది. సో నచ్చితే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీనికి మీదకి వచ్చిన ప్యాంట్ అండి, ప్యాంట్ కూడా మనకి సీక్వెన్స్ వచ్చింది. So L X medium, L XL, XXL సైజెస్లో available ఉన్నాయి. సో ఇదిగోండి ప్లాజో వచ్చేసింది. సో ఇంకొక విషయం ఏంటి అంటే, మనం మీడియం తీసుకుంటే కొంతమందికి కాళ్ళు కొంచెం బొద్దుగా ఉండడం వల్ల, మెయిన్లీ నాకు బొద్దుగా ఉండడం వల్ల నేను బయట నాన్ బ్రాండెడ్ తీసుకుంటే నాకు అసలు ప్యాంట్ సరిపోయేదే కాదండి. ఈ కిస్తీ దగ్గర అయితే ఒకసారి వేసుకున్న వెంటనే చినిగిపోయేది అనమాట. సో ఇవి బ్రాండెడ్ కాబట్టి మీరు మీడియం తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, పెద్ద పెద్ద ప్యాంట్ వచ్చేస్తుంది అనమాట. ఈ పెద్ద ప్యాంట్ రావడం వల్ల మనకి మంచి బెనిఫిట్ అండి. సో అందుకే బ్రాండెడ్కి నార్మల్ వాటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే ఇదే అనమాట. సో ఇవన్నీ మంచి బ్రాండెడ్ క్లాత్ కాబట్టి ఇది మీడియమే అయినా చూడండి ఎంత పెద్దగా ఉందో ప్యాంటు. సో ఇప్పుడు నేను చూపించేవి చాలా చాలా తక్కువ ప్రైస్, జస్ట్ ఓన్లీ 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ప్యూర్ కాటన్. ఈ విధంగా మనకి ఒక బండిల్ లాగా వచ్చేస్తాయి. కేటలాగ్స్ అన్నీ చూపిస్తాను. సో దీంట్లో ఇప్పుడు నేను చూపించే వాటిల్లో మెయిన్గా వినండి చెప్తాను, మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది రేపు సమ్మర్ సీజన్లో. సో మనకి ఈ విధంగా ఒక కేటలాగ్ లాగా వస్తాయండి. అంటే మొత్తం అంతా కూడాను ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. ప్యూర్ కాటన్, అంటే దీనికి చున్నీ రాదండి, ప్యాంట్ విత్ టాప్ మాత్రమే వస్తుంది అనమాట. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. ప్యూర్ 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 కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ప్యూర్ కాటన్ ఇలా ఉంటుంది. మొత్తం అంతా స్టిచ్చింగ్ అంతా ఒక మంచి క్లాత్ కనుక మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి. సో దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా కాటన్ ప్యాంట్, కాటన్ ఇది. ఈ ప్యాంట్ కూడా ప్యూర్ కాటన్, చాలా మెత్తగా ఉందండి. ప్యాంట్ కూడా మంచి కంఫర్టబుల్గా ఉంది, కంఫర్ట్. సో దీంట్లో ఏంటి అంటే మొత్తం అన్నీ కూడా XXL sizes వచ్చేసాయండి. ఎందుకంటే చాలామంది XXL అడుగుతున్నారని చెప్పి నేను XXL size అయితే తీసుకొచ్చాను. మీరు కావాలి అనుకుంటే తీసుకొని తక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక కాటన్ మెటీరియల్ తీసుకోవాలన్నా, కాటన్ డ్రెస్ తీసుకోవాలన్నా, ఏది తీసుకోవాలన్నా కానీ చాలా రేటు ఉంటున్నాయని, మెటీరియల్సే ఉంటున్నాయన్నమాట బాగా ఎక్కువ. అందులో ఇంత మంచి కాటన్ మీకు ఎక్కడా దొరకదు. సో అందుకు నేను ఇంకొక డ్రెస్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనకి ప్రతిదానికి ఇట్లా ఒక బొమ్మ ఉంటుంది. ఇది ఇక్కత్ టైప్లో వచ్చింది. యాక్చువల్లీ ఇది నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి ప్యాంటు, ఇది వచ్చేసి డ్రెస్. ఇదిగోండి, చాలామంది అడుగుతూ ఉంటారు కదా 3XL కావాలి మాకు, 2XL కావాలి మాకు. సో దీంట్లో మనకి XL, XXL, 3XL, 2XL sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు కావాలంటే తీసుకోవచ్చు. సో L, M ఇలాంటివి లేవు, కానీ XL దగ్గర నుంచి అయితే ఉన్నాయండి. ఎందుకంటే తీసుకొని మీరు కావాలంటే కుట్లైనా వేయించుకోవచ్చు అనమాట. ఇదొకటి, అంటే ఇది ఇక్కత్ టైప్లో వచ్చేసింది మనకి. ఇక్కడ వచ్చేసి చూసారా, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, బాగుంది. ఇక్కడ వచ్చేసి మంచి డిజైన్ వచ్చేసింది. సో ఇవి దీంట్లో కలర్స్ కావాలంటే నేను మీకు వాట్సాప్ చేస్తాను, కలర్స్ కూడా ఉన్నాయండి ఈ డ్రెస్లో. సో ఇదన్నమాట మనకి ఈరోజు నేను మీకు చూపించిన డ్రెస్సెస్. ఎలా ఉన్నాయి డ్రెస్సెస్ తప్పకుండా చెప్పండి నాకు షూర్గా. అన్నీ కూడా సో అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఏది కూడా. ఎక్కడికైనా వేసుకొని వెళ్తే మంచి అఫీషియల్ లుక్ రావాలి. ఎట్లా పడితే అట్లా కాకుండా గ్రాండ్గా ఉండాలి, అఫీషియల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలన్నమాట మనం వేసుకున్న ఎప్పుడైనా కానీ, అంతే కదా. యూనిక్ మోడల్ ఉంటే ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి ఇలానే అడుగుతారు. అలానే మీరు ఉతికితే మీరు కొనుక్కున్నప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే ఉండాలన్నమాట. అప్పుడే మనం వేసుకున్న డ్రెస్సెస్కి ఒక మంచి అర్థం ఉంటుంది, మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్న ఒక మంచి అర్థం ఉంటుందండి. లేకపోతే ఏమి లేదు. 750 రూపీస్కి ప్యూర్ కాటన్ వచ్చిందంటే నిజంగా చాలా చాలా బాగుందండి. ఆ డ్రెస్ నాకైతే బాగా నచ్చేసింది అనమాట. 750కి ఏమొస్తుందండి చెప్పండి. ఇప్పుడు మనకి స్టిచ్ చేస్తేనే 800 900 తీసుకుంటున్నారు విత్ లైనింగ్. సో ఇవి 750కి వచ్చాయంటే ముందు ఫుల్లీ స్టిచ్చెడ్ రెడీమేడ్, నిజంగా సూపర్ కదా. సో నా గోల్ ఏంటి అంటే మీ అందరికీ గగన్, మీ అందరికీ చాలా తక్కువ రేటుకి బట్టలు అనేవి అందివ్వాలి, ఎవరు వేసుకున్నవి కాకుండా ఒక యూనిక్ మోడల్ అందివ్వాలి అని నా ఉద్దేశం అండి, అంతే. అది కనుక జరిగితే నేను చాలా చాలా హ్యాపీ అనమాట. దానికోసం ఎంత కష్టమైనా పడతాను. సో అందులో నాకు కూడా ఒక చిన్న స్వార్థం ఉంది. ఏంటి అంటే నా బిజినెస్ కూడా గ్రో అవ్వాలి, ఇంత కష్టపడుతున్నాను కదా, సో మంచిగా గ్రో అయితే బాగుంటుంది అని చెప్పి సో నేను కూడా అనుకుంటానండి, అంతే. ఇంకా నా డ్రీమ్స్ అయితే ఏం లేవు, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి. నిజంగా అండి నాకు ఫుడ్ తినేసరికి చాలా టైం అయిపోతుంది. ఒక్కోసారి నేను టైర్డ్ అయిపోతాను అనమాట ఫుల్గా. అబ్బా ఎందుకు ఇంతలాన కష్టపడ్డం, ఇంతలాన కష్టపడి చేయడం ఎందుకు అని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. కానీ కష్టపడకపోతే ఎలాగండి, ఈ వయసులో కష్టపడకపోతే ఏ వయసులో కష్టపడతాం, అంతే కదా. మంచిగా ముందు ముందు మంచిగా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అంటే కష్టపడాలి. కష్టపడకుండా ఏది రాదు మనకి. ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది. చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. సో అది చాలామంది ఫేస్ చేసే ఉంటారు, నేను కూడా ఫేస్ చేశానండి. ఈజీగా వచ్చింది వెంటనే పోతుందండి, ఒక నెల 2 నెలలు ఉండొచ్చు, వెంటనే పోతుందన్నమాట. సో నేనైతే పొద్దున మార్నింగ్ టిఫిన్ తినేటప్పుడు సీరియల్స్ చూస్తానండి. సీరియల్స్ మంచి ఇంట్రెస్టింగ్గా చూస్తాను. కృష్ణ ముకుంద మురారి, గృహలక్ష్మి ఇంతకుముందు బాగానే ఉండేది, ఇప్పుడు ఫుల్ బోరింగ్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మనకి ఇది ఉంది కదా, ఏంటి కావ్య సీరియల్, బ్రహ్మముడి కూడా చూస్తాను. నన్ను అడుగుతున్నారు మీ సీరియల్ Shooting ఏమైంది అని చెప్పి. సో లైఫ్లో సడన్గా కొన్ని సిచ్యువేషన్స్ రావడం వల్ల నా సీరియల్ Shooting నేను వెళ్ళలేకపోయానండి. నేను చేసిన Movie అయితే రిలీజ్ అయిపోయింది. నన్ను చాలామంది అడుగుతున్నారు సీరియల్ Shooting, సీరియల్ Shooting అది ఇది అని చెప్పి. సో నాకు ఆఫర్స్ అయితే వస్తున్నాయండి, ఆఫర్స్ నాకు బాగానే మంచిగానే వస్తున్నాయి. సో నేనే కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట. అందరూ చెప్తున్నారు వెళ్ళు వెళ్ళు, కొంచెం స్పేస్ దొరుకుతుంది, కొంచెం నువ్వు పనిలో పడిపోతావు అని చెప్పి. కానీ నేనే ఆలోచిస్తున్నా, పిల్లలు పాడవకూడదు అని నా ఉద్దేశం అనమాట.
మనం ఇంతకుముందు మెయిన్ పెట్టాం కదా, సో నాగమణి ఇంకొక ఆవిడ్ని కూడా పెట్టాము. నాకెందుకో మెయిడ్స్ నా ఫ్రెండ్స్ కంప్లైంట్ చేశారు. నేను ఒకసారి హైదరాబాద్ వచ్చాను కదా, అప్పుడు ఫ్రెండ్స్ కంప్లైంట్ చేశారు అక్కడ మా కాలనీలో ఉన్న వాళ్ళు. గగన్ ఒకసారి తల తడుపుకొని వస్తే అమ్మాయి అలా తొడవకుండా అమ్మాయి పని ఏదో అమ్మాయి చేసుకుంటా ఉంది, పిల్లల్ని సరిగ్గా కేర్ చేయట్లేదు అది ఇది అని చెప్పి. నేను కూడా చాలాసార్లు చూసా, పడుకోవడం, పనులున్నా కానీ మనం చెప్తే గంటకి చేయడం పని. సో మనం 20,000 డబ్బులు ఇస్తా వాళ్ళు మనం అడుక్కునే పరిస్థితి. ఆలోచించి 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 మెయిన్ అయితే కట్ చేసేసాము. అంత ఇదేం అనిపించలేదు కదా నాకు, అంత ఇదేం అనిపించలే. ఆ అమ్మాయి పర్లేదు బాగానే చేస్తుంది, కానీ స్పీడ్గా ఉండాలి. ముఖ్యంగా పిల్లల పట్ల మంచి కేర్ తీసుకోవాలండి. మంచి కేర్ తీసుకుంటేనే ఏదైనా బాగుంటుంది, లేకపోతే ఏం లేదు. మంచిగా కేర్ తీసుకోవాలి పిల్లల పట్ల, అలా తీసుకుంటేనే పిల్లలు బాగుంటారు. మనం బయటికి వెళ్ళినా కానీ ఇప్పుడు Movie అన్న సీరియల్ అన్న ఏంటంటే వెనకమాల నుంచి పీకులాట ఉండకూడదండి. పీకులాట ఉంటే మనకి ధ్యాస అంతా యాక్టింగ్ మీద ఉంటుంది. మీరు తెలుసు కదా, యాక్టింగ్ మీద మనకి ధ్యాస ఉండాలి అంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. సో అది విషయం, అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. అంతే, అదే నేను మీకు చెప్పాలి అనుకున్నాను. సో రేపు vlog వస్తుంది చూడండి, ఓకేనా? ఇప్పుడు నేను చూపించినవి ఏమైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. కలర్స్ మాత్రం సింగిల్ సింగిల్గా చూపించినవి అయితే ఇంకా అవే, అవి కాటన్ అని చెప్పాను కదా, మంచి కాటన్ డ్రెస్సెస్ 750 ఓన్లీ. సో వాటిలో అయితే మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ అనమాట. అవి నేను మీకు పిక్స్ పెడతానులేండి, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.